అయ్యా దేవా దేవా, మానేలు గారు ఆయన కుటుంబ బిడ్డలను ప్రత్యేకమైన నీ కృపలో దీవించు నాయన. నీ సేవ చేస్తున్నాడు అయ్యా తండ్రి, ఉద్యోగంలో ఉన్నాడు అయ్యా, అన్నిటిలో ప్రభా నీ దాసుడిని నిలబెట్టుకుని తండ్రి ఆయన్ని ప్రభా వాడుకుంటున్న దేవా నీ స్తోత్రము స్తోత్రము నాయన. అదిగో బిడ్డల్ని అయ్యా వారిను అదిగో నాయన నిన్ను అందరిని ప్రభా అయ్యా ఆశీర్వదించి నిన్ను మహింపరిచి నిన్ను ఘనపరిచి నీకే ఘనత ప్రభ తెచ్చుటకు నీ కృప దయచే నాయన. ఇప్పుడు మాకు నీ వాక్యాన్ని వినిపించయ్యా, వినేసేవిని గ్రహించవచ్చు లోబడి బుద్ధి మాకు దయచే నాయన. చేరువచ్చిన దీవించు నాయన. రాక వెనుకబడిన బిడ్డలను ఆశీర్వదించు దేవా. నువ్వు మహాదేవుడు తండ్రి, నువ్వు మహిమగల దేవుడు తండ్రి, ఆత్మస్వరూప ఆలోచనకర్త ఆధారభూతుడు ఆది సంభూతుడు అని స్తోత్రము తండ్రి. అయ్యా పాటలు పాడి నిన్ను మహింపరిచేము, నీకే ఘనత ప్రభ తెచ్చుకోమని అయ్యా తండ్రి ప్రభా, నీకే ఘనత ప్రభ తెచ్చుకుని మమ్మల్ని దీవించి కాపాడి భద్రపరచమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుతున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రాత్రికాల సమయము మరి సువార్త కూడికి చేరి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి పలు ప్రాంతాల నుంచి మరి దేవుని మాటలు వింటూ ఈ లైవ్ ద్వారా ఎంతో మంది మరి దేవుని వాక్యాన్ని విని మరి ఎంతగానో మరి బలపడుతున్న విధానాన్ని బట్టే మరి ఒకసారి చేరి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ రాత్రికాల సమయంలో మరి కొద్ది నిమిషాలు మనము దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. మరి పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము వచనము 21 నుంచి 25 వచనాలు మనం ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము వచనము 21 నుంచి 25 వరకు మనం ధ్యానం చేద్దాం.
ఆయనను
ఆయనను
విసర్జింపకుడి,
విసర్జింపకుడి, ఆయనను విసర్జించువారు
ఆయనను విసర్జించువారు ప్రయోజనము మాలినవై
ప్రయోజనము మాలినవై రక్షింపలేని
రక్షింపలేని మాయా స్వరూపములను
మాయా స్వరూపములను అనుసరించుదురు.
అనుసరించుదురు. నిజముగా అవి మాయయే.
నిజముగా అవి మాయయే.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము
తన ఘనమైన నామము నిమిత్తము
తన జనులను ఆయన విడనాడడు.
తన జనులను ఆయన విడనాడడు.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట
నా మట్టుకు నేను చేసిన వాడు నవ్వుదును,
అది నాకు దూరమవునుగాక.
అది నాకు దూరం అవునుగాక.
కానీ
కానీ
శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో
కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశ్యము.
ఆయనను సేవించుట అవశ్యము.
మీరు కీడు చేయువారైతే
మీరు కీడు చేయువారైతే రాత్రికాల సమయము నాయన ఈ యొక్క సువార్త కూడికలో నిమిత్తమైన సమయములో మిమ్మల్ని నడిపించిన దేవా మీకు స్తోత్రము తండ్రి.
తప్పకుండా.
చదవబడిన ప్రతి లేఖనములో నుంచి లోతైన సత్యాలను మాతో మాట్లాడయ్యా. చేరి వచ్చిన బిడ్డలైతేనేమి, దూరం నుంచి దగ్గర నుంచి శబ్దత్వం ద్వారా వినుచున్న వారైతేనేమి, మీరు మాట్లాడి ఈ రాత్రి కాల సమయంలో అయా పాపికి రక్షణ మరుగు చేసి నీ ఆత్మచేత ఆవరింపు దయచేసి మీ యొక్క అమూల్యమైన సత్యవాక్కులను వెల్లడి చేయమని చేరి వచ్చిన బిడ్డల హృదయాలు సమస్తము మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. భాగం నుంచి మనము 21 నుంచి 25 వచనం వరకు మనం చదువుకున్నాం. ఇక్కడ 21వ వచనంలో ఒక రెండు మాటలు కనపడుతున్నాయి. ఇక్కడ మొదటి మాట ఏంటంటే ఆయనను విసర్జింపకుడి. రెండవ మాట ఏంటంటే మాయా స్వరూపయోజన మాలినమైన రక్షింపలేని మాయా యోజన మాలినమైన రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు. నీవు దేనిని వెంబడిస్తే అది నీకు రక్షణ కలుగుతుందో ఈ రాత్రి మరలా ఈ వాక్కు ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు ప్రజలు ఏంటంటే జీవము గల దేవునిని విసర్జిస్తూ ఉన్నారు. జీవము కలిగిన దేవుని సన్నిధిని విసర్జిస్తూ ఉన్నారు. జీవము కలిగిన దేవుని వాక్కుని విసర్జిస్తూ ఉన్నారు. జీవము కలిగిన అవి మాయాస్వరూపమైనవి. దేవుని ఉందండి, ఇహలోకంలో ఆనందాన్ని పొందుతున్నారండి. కొంతకాలం ఈ లోకంలో మరి అనుబంధాలు, మరి రక్త సంబంధాలు, మరి జ్ఞానాన్ని సంపాదించు కూడా ఇంకా జ్ఞానాన్ని సంపాదించు కూడా ఇంకా నీ జీవితాన్ని అలాగే కొనసాగి నీవు దేవుని విసర్జించు. యేసుక్రీస్తు ప్రభు అని అనుకుంటా లేకపోతున్నావు. నోటితో నీవు దేవుని వాక్కు నీవు ద్వారా నీవు అవి నిన్ను రక్షించలేవు ద్వారా నీవు అవి నిన్ను రక్షించలేవు. ఈరోజు దేవుని వాక్యం ఇదే. ఈరోజు దేవుని వాక్యం ఇదే. అవన్నీ మాయా ప్రయోజనం, అవన్నీ మాయా ప్రయోజనం, రక్షింపలేని మాయా. ఒక యవ్వన జీవితము దేనిని కుటుంబ సంబంధమైనవి. ఆనందం అంటే సినిమా అయిన వాటిని నీవు అనుసరిస్తున్నావు, అయిన వాటిని నీవు అనుసరిస్తున్నావు. శాశ్వత కాలము ఉండేది ఏంటంటే అది దేవుని కృపే నీ మీద శాశ్వత కాలం. దేవుని ప్రేమ నీ మీద శాశ్వత కాలం ఉంటుందండి. ఈరోజు ఆ అనుసరించేవన్నీ కూడా నిన్ను గమ్యానికి చేర్చలేవు, నిన్ను రక్షింపలేవు. ఎందుకంటే స్వల్పకాలం కలిగి ఉంటాయేమో కానీ అవి నిత్య పరలోకానికి చేర్చలేవు, నిత్య నరకాగ్నికి నిన్ను చేర్చుతాయి. ఈరోజు అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయనను విసర్జింపకుడి, ఆయనను విసర్జింపకుడి. ఆ మాటలో చూడండి, మాయా స్వరూపమైన మాట కనుక గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి యెషయా గ్రంథము 41 అధ్యాయం వచ్చిన 29 వచనం కానీ మనము లాస్ట్ వచనము, యెషయా గ్రంథము 41:29 వచనము. ఎందుకంటే కొన్ని మాటలు చెప్పి మనము ముందుకు వెళ్దాం. ఉన్నవి చూడండి, ఎవరిని గురించి ఇక్కడ ఉన్న వాటిని గురించి, లోక సంబంధమైన వాటిని గురించి, లోకములో ఎందుకంటే దేవునిని మరి ధిక్కరించే వారిని గురించి, దేవునికి వ్యతిరేకంగా జీవించే వారిని గురించి, దేవుని మాటలకి లోబడిన వారిని గురించి ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఎందుకంటే ఈ మాటలు కానీ మనం గమనించినట్లయితే 29వ వచనంలో నుంచి 28 చూడండి. నేను చూడగా ఎవరునూ లేకపోయాను, నేను వారిని ప్రశ్న వేయగా ప్రత్యుత్తరం ఆలోచనకర్త ఎవడనూ లేకపోయాను. వారందరూ మాయాస్వరూపులు, వారి క్రియలు మాయ, వారి పోత విగ్రహములు శూన్యములు, అవి వట్టి గాలి అయి ఉన్నవి. ఏమి రక్షిస్తాయి? క్రియలు కూడా నిన్ను భ్రమపరిచేవేట. నీ ముందు అలాగా క్షేమముగా ఉన్నట్టుగా, ఆత్మీయంగా ఉన్నట్టుగా నీ ముందు కనపడతాయేమో కానీ అవి నిన్ను భ్రమపరిచేనంటండి. అవి మాయారూపకమైనవట. ఆ క్రియలన్నీ కూడా మాయారూపకమైనవి, యథార్థమైన.
ఎందుకంటే ఆపత్కాలమందు
మాయారూపమును నిష్ప్రయోజనమును
మాయారూపమును నాడు ఇజ్రాయేల్ ప్రజలు అన్నారు, యెహోవా నా బలమా,
నా దుర్గము, ఆపత్కాలమందు నా ఆశ్రయమా.
నా దుర్గము, ఆపత్కాలములో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ లోకంలో మనం జీవిస్తున్నామండి, ఒక మంచి ఇంటిని ఏర్పరచుకుంటున్నాం, ఒక మంచి మరి జీవితంలో బిడ్డలు ఉన్నారు, మరి ఉద్యోగం ఉంటుంది, ఈ గృహం ఉంటుంది, కావాల్సినవన్నీ తీసుకుంటున్నావు. కానీ శాశ్వతంగా ఉండగలుగుతున్నావా? నువ్వు సంపాదించిన వాటితో ఉంటున్నావా? ఉండలేదు. కానీ ఈ లోకంలో బలమైన దేవుని అందుగాని నీవు విశ్వాసం ఉంచి నమ్మి ఉంటే ఈ లోకంలో దేవునితో నీవు ఉంటావు. ఈ లోకం విడిచి వెళ్ళిన తర్వాత కూడా శాశ్వత కాలంలో నిత్య పరలోకంలో నీవు ఉంటావు. నా ఆశ్రయ దుర్గమా, ఆశ్రయపురముగా ఉండాలని ఆశపడుతున్నాడు దేవుడు.
ఆపత్.
నిన్ను రక్షించాలని ఆశపడుతున్నాడు దేవుడు. అనుకుంటున్నావు, నాకు మంచి కారు ఉంది, నాకు మంచి ఆస్తి ఉంది, నాకు మంచి బలము ఉంది, నాకు మంచి జ్ఞానం ఉంది, ఇవన్నీ కూడా తరిగిపోయాయి. ఎవరి కాలం నుంచి నీ జ్ఞానము ఒకానొక దినం మంచి జ్ఞానంతో ఉన్నాడండి, జ్ఞానము కోల్పోయాడు. చక్కని స్వరంతో పాటలు పాడేవాడండి, పాటలు పాడలేకపోతున్నాడు. మంచిగా ధారాళంగా వాక్యం చెప్పేవాడండి, ఆ స్వరము లేదు. మంచిగా నడిచేవాడండి. ప్రపంచంలో మరి పరుగుల వీరుడు ఉసేన్ బోల్ట్ అనే ఒక అతను ఉన్నాడు. ఎందుకంటే మనకున్న టాలెంట్ని, మనకున్న వాటిని చూచి మనము ఇదే నా జీవితం అనుకుంటున్నామో అవన్నీ మాయమైపోతాయి, అవన్నీ నుంచి దూరం అయిపోతాయి, అవన్నీ మాయాస్వరూపమైనవి. కానీ నీతో శాశ్వతం ఉండేది దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని సహవాసము. దేవుడు నీతో నిత్యము ఉంటాడండి. యుగ సమాప్తి వరకు నీతో సదాకాలము తోడై ఉంటాను. నీవు కానీ నమ్మి విశ్వసించినట్లయితే నీవు ఏది లోకాన్ని విసర్జించాలి. లోకంలో ఉన్నవి వాటిని మరి మనము వాటి మీద దృష్టి ఉంచకూడదు, వాటిని విసర్జించాలి. మరి ఏమి ధరించుకోవాలా? జీవం కలిగిన దేవునిని మనం అనుసరించి నడవాలి. యేసుక్రీస్తు స్వరూపమైన వాటిని వెంబడిస్తున్నారేమో, ఎందుకంటే ఆయనే బలమైన దేవుడు.
ఈరోజు నీవు ఏ విధముగా ఉన్నావో క్రీస్తుని నమ్మి నీవు ఈ లోకములో ప్రధానమైనవి అనుకున్నవి, దేవునికి వ్యతిరేకముగా ఉన్నవి, దైవ చిత్తానుసారానికి వ్యతిరేకముగా ఉన్నవన్నీ కూడా ఒకవేళ ఈ లోకంలో అవి ప్రధానం కావచ్చేమో. మనుషుల మీద నీ విశ్వాసాన్ని ఉంచావు, అలాంటి మరి వ్యవస్థల మీద నీ విశ్వాసాన్ని ఉంచావు. అందుకే ఈరోజు మరలా చెబుతున్నాను, నీ జ్ఞానము అది శాశ్వతం నీతో అంటిపెట్టుకుని ఉండదు. నీ బలం నేను అంటిపెట్టుకుని ఉండదు. నీకున్న టాలెంట్స్ నేను అంటిపెట్టుకుని ఉండవు. ఒకనొక దినమున అవన్నీ పోతాయి. కానీ నీతో శాశ్వత కాలం ఉండేది యేసయ్య మాత్రమే, యేసయ్య ప్రేమ మాత్రమే, యేసయ్య కృప మాత్రమే. ఆయన కృప లేని క్షణం మనము ఏమవుతామో తెలియదండి. అందుకని సమూయేలు ప్రజలతో అంటున్నాడు, రాజుని మా కొరకు నియమించు అంటున్నారు. అయ్యో, దేవుడే మనకు రాజుగా ఉంటే మరలా రాజు నియమించమంటారండి వీళ్ళు. దేవునిని విసర్జించి మాయా ఇహలోకమైన మాయా స్వరూపమైన వీరు ఆశ్రయిస్తున్నారు, భయంకరమైన పాపం చేస్తున్నారని సమూయేలు వారిని హెచ్చరిస్తున్నాడండి. అందుకనే కిందికి వెళ్దాం చూడండి, ఏమంటారంట చూడండి. 21ని మనం గమనించినట్లయితే 22, యెహోవా మిమ్మల్ని తనకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టము కలిగి ఉన్నాడండి. ఎంత మంచి మాట అండి. దేవుడట నిన్ను తనకు జనముగా చేసుకున్నట్టుకైనా ఇష్టం కలిగి ఉన్నాడు. నీవే దూరంగా పారిపోతున్నావు, నీవే దూరంగా వెళ్ళిపోతున్నావు. ప్రభు నీ మీద ఇష్టంగానే ఉన్నాడు. నా కుమారుడు, నా కుమార్తె అని ఆయన నమ్మిక ఉంచి ఆయనను వెంబడిస్తే నిజముగా ఆయన శాశ్వత కాలం నీతో సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమును. దేవుని కుడి పక్కన రొమ్ము ఇచ్చారు. కానీ చూడండి, లాజరు ఎంతో భయంకరమైన స్థితిలో ఉండి యథార్థముగా బ్రతికిన మాటని యెహోవా మిమ్మును తనకు జనముగా చేసి ఇష్టము కలిగి ఉన్నాడు. ఈ రాత్రి ఏ పాపంలో ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ అలవాట్లో ఉన్నావో ఒకసారి నీ హృదయంలో ఆలోచన చేసి పాపములను విడిచిపెట్టు. లోకములో ఉన్న వాటి పాపములను విడిచిపెట్టు. లోకములో ఉన్న వాటి వెంబడి నడవ. తన జీవనం ఏం చేశాడు ఆయన? విడనాడి. నీవు దేవుని చాలా తొందరగా విడిచిపెడతావు.
దేవుని చాలా తొందరగా విడిచిపెడతావు. కానీ తన కుమారుడిగా, తన కుమార్తెగా నీవు ఏర్పరచ దేవుని అనుసరించాలి. లోకములో ఉన్న వాటిని దేవుని అనుసరించాలి. లోకములో ఉన్న వాటిని అన్నిటినీ కూడా మనము విసర్జించాలి. మాయాస్వరూపమైన వాటి వలన ఏ ప్రయోజనం లేదు, అవి నిన్ను రక్షించవు. దేవుని సన్నిధిలో ప్రభువైన యేసుక్రీస్తును కలిగి ఉంటేనే, అది మాత్రమే, ఆయన కృప మాత్రమే, ఆయన ప్రేమ మాత్రమే నిన్ను తన ప్రాణమును నీకోసం పెట్టి ఉన్నాడు. ఇంకా ఎందుకు నీకు కావాలి? ఇంకా నీవు ఈ రాత్రి అట్టి మరి ప్రభువైన యేసు క్రీస్తు ఉన్నానయ్యా అని ఒక చిన్న తీర్మానం చేసుకుంటావా ఈ రాత్రి నీ హృదయంలో? నేను చివరి మాట నేను ముగిస్తాను 24లోనే. ఎందుకంటే ఆయన మీ కొరకు ఎన్ని నేను ముగిస్తాను 24లోనే. ఎందుకంటే ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినా అది గొప్ప కార్యములు చేసినా అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి లేదు. అందుకని అన్నాడు ఆయన, మళ్ళా అన్నాడు, ఏమన్నా లేదు. అందుకని అన్నాడు ఆయన, మళ్ళా అన్నాడు, ఏమన్నాడా? అందుకని అన్నాడు ఆయన, మళ్ళా అన్నాడు, ఏమన్నాడా? యెహోవా యందు భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై, యెహోవా యందు భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించడం అవశ్యము. ఖచ్చితంగా ఇది అవశ్యం. పూర్ణ హృదయముతో ఆయనను సేవించడం అవశ్యం, లేదా పూర్ణ హృదయముతో ఆయనను సేవించడం అవశ్యం, లేదా మీరు పూర్ణ హృదయముతో ఆయనను సేవించడం అవశ్యం, లేదా మీరు కీడు చేయవారైతే తప్పకుండా మీరు నిత్య నరకాగ్ని, అందులో అగ్ని ఉంటుంది, ఏడ్పు పండ్లు కొరుకు. నీకు నెమ్మదినిచ్చే దేవుడుగా ఉంటాడు, నీకు మరి రక్షణనిచ్చే దేవుడుగా ఉన్నాడు, నీకు ఆయన బలమైనాడు. నా బలమా, నా ఆశ్రయ దుర్గమా. ఒక చిన్న తీర్మానం చేసుకో. నేను ఘోరమైన ఒక చిన్న తీర్మానం చేసుకో. నేను ఘోరమైన పాపిని లేవు. అటు వాటిని ఆనందపడుతుంటే ఈ రాత్రి అటు బిడ్డలకు మరలా ఇదిగో తండ్రి వారిని హెచ్చరించి.
మరి.